నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీ చిన్న సంఘంలో మాజీ మంత్రి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. సోమిరెడ్డికి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని వారు ప్రారంభించారు. అనంతరం స్థానిక ఎస్టీలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వంలో ఆధార్ కార్డులు కూడా లేక అమాయక ఎస్టీ కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, తోటపల్లి గూడూరు మండలం అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, సీనియర్ నాయకులు బాబిరెడ్డి, ఈదూరు రామ్మోహన్ రెడ్డి, నీలం మల్లికార్జున్ యాదవ్, సర్పంచ్ విజయ్ కుమార్, శోభన్, రమేష్, తహసీల్దార్ బాలకృష్ణారెడ్డి, ఎంపీడీఓ ప్రత్యూష తదితరులు పాల్గొన్నారు.
గిరిజనులు ఉండే ఈ సంఘాన్ని నేను దత్తత తీసుకున్నాను. దారుణం ఏంటంటే, నాకు విషయం తెలిసి ఎలక్షన్స్ అయిపోగానే, మేము ఎలక్ట్ కాగానే మాకు ఆధార్ కార్డు లేవు, రేషన్ కార్డు లేవు అంటే ఎంఆర్ఓని, ఎండిఓని అందరినీ పంపించా. తమాషా ఏంటంటే ఒక చిన్న సంఘంలో 46 మందికి ఆధార్ కార్డులు లేవు, పెన్షన్స్ 16 మందికి రావటంలే, ఇళ్ల స్థలాలు 29 మందికి లేవు, సొంత ఇళ్ళు 41 మందికి లేవు, ఆ పాత ఇళ్ళు డ్యామేజ్ అయినాయి 22. ఒక చిన్న కాలనీలో 46 మందికి, అంటే అంతా కలిసి 90-95 ఇళ్ళు ఉంటాయి 100 లోపల. 100 ఇళ్లల్లో 46 మందికి ఆధార్ కార్డు లేవు. వాళ్ళకి ఏ వెల్ఫేర్ స్కీమ్ రాదు, ఒక రేషన్ కార్డు ఉండదు, వాళ్ళకి పెన్షన్ రావు, ఎటువంటివి రావు. ఇటువంటి దారుణమైన పరిస్థితులు గత ప్రభుత్వంలో ఆ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి దాకా ఎట్ట దోచుకోవాలా, ఎట్ట దాచుకోవాలా తప్ప వాళ్ళ ప్రజల సమస్యలు ఎట్ట పరిష్కరించారని సమీక్షలు చేసిన పాపాన్ని పోలే. ఒక్కోరు ఒక్కోరు ఇంత ఇంత లావున ఒళ్ళు పెంచుకొని నోరు బారేసుకోవటం తప్ప పేద గిరిజనుల గురించి కూడా పట్టించుకున్నాయి లేవు. ఈ ఒక్కటి ఎగ్జాంపుల్, 46 మందికి ఆధార్ కార్డు లేకపోతే ఆనాటి ఎమ్మెల్యే మంత్రి ఏం చేస్తున్నాడు? సాయంత్రం క్యాష్ లెక్క పెట్టుకుంటున్నాడు. అందుకే ఇప్పుడు వీళ్ళందరికీ రేపు వీళ్ళంటి లోపల ఆధార్ కార్డ్స్ ఇష్యూ అయిపోతున్నాయి. ఎంఆర్ఓ ఇప్పుడే చేసేసి ఉండేవాడు. ఈ లోపల వాళ్ళకి ఆ ఫ్లడ్ డ్యామేజ్ ఏరియాకి విజయవాడకి ఆయన్ని డెప్యుటేషన్ వేశారు. ఈ రోజు మళ్ళీ వచ్చాడు. రేపు వీళ్ళింట్లో ఇచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ పెన్షన్లు ఇప్పిస్తాం, రేషన్ కార్డులు ఇప్పిస్తాం, ఇల్లు కట్టిస్తాం. ఇంకా కొంత మినరల్ వాటర్ ప్లాంట్ కావాలన్నారు. పంచాయతీ తరఫున సర్పంచ్ కూడా హామీ ఇచ్చాడు, తొందరగా చేస్తామని చెప్పేసి. నేను ఐటీడీఏ పెట్టించింది నేను మంత్రిగా, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా.
ఆ రోజు నెల్లూరు జిల్లాకి తీసుకొచ్చాం. నెల్లూరు అంటే చిత్తూరు, కడప, ప్రకాశం, నెల్లూరు కలిపి నెల్లూరులో పెట్టించాను నేను. ఆ రోజు ప్లెయిన్ ఏరియాలో అట్టు పెట్టాలని చీఫ్ సెక్రటరీ వాళ్ళందరూ అభ్యంతరం తెలిపారు. కానీ నేను ఒకటే మాట చెప్పా, గిరిజన పాపులేషన్ ఉంది, పేదరికంలో ఉన్నారు, మాకు కూడా పెట్టాలంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకొని పెట్టించాడు. ఐటీడీఏ ఒక కాన్ఫరెన్స్ కూడా పెట్టిస్తున్నా. సర్వేపల్లి నియోజకవర్గంలో గిరిజనుల సమస్యలు పరిష్కరించేదానికి ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తుండా. వాళ్ళకి మాక్సిమం ఏ విధంగా ఫండ్స్ మొబిలైజ్ చేయాలా, సిఎస్ఆర్ ఫండ్స్ ఎట్లా చేయాలా, ఇంకే గవర్నమెంట్ నుంచి ఎట్లా తీసుకురావాలో ప్రయత్నం చేస్తాం. అత్యంత పేదరికంలో ఉండేవాళ్ళు గిరిజనులు, అమాయకులు గిరిజనులు, నిరక్షరాస్యులు గిరిజనులు, ఉన్న ఆస్తులు మిగతా పెద్దోళ్ళ చేతిలో మోసపోయిన వాళ్ళు ఎవరంటే గిరిజనులు. అందుకని వాళ్ళ విషయంలో నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకుందాం.